వరుసగా రెండు రోజులు పడ్డటువంటి బంగారం నేను పొద్దునే చెప్పా, ఏదైతే ఇవాళ ఉదయం పదిన్నర లోపు తేలిపోతుంది లెక్క. పదిన్నర తర్వాత బంగారానికి సంబంధించినటువంటి రేటు పెరిగిందంటే పెరుగుతుంది మళ్ళీ, లేదంటే పతనమైందంటే ఇక పతనం అవుతుంది ఔన్సు అంతర్జాతీయ లెక్క ప్రకారం అని. తాజాగా బంగారం వెండి ధరలు మళ్ళీ పెరిగినాయి. హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాములు బంగారం ధర నిన్నటితో పోలిస్తే రెండు వేల ఆరు వందలు పెరిగింది. నిన్న దాదాపు ఆరేడు వేలు తగ్గింది కాస్త. ఇవాళ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల మేలిం బంగారం లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందలకి చేరితే ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది. వెండి ధర కూడా మూడు వేలు పెరిగింది. నిన్న దాదాపు ఏడెనిమిది వేలు రా రెండు రోజుల నుంచి తగ్గింది కాస్త. కేజీ వెండి ధర లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందలు పలికింది. అంతర్జాతీయ విఫండ్లో ఔన్సు పుత్ర ధర నాలుగు వేల నూట ఇరవై ఒకటి, నిన్న నాలుగు వేల తొంభై దాకా పడిపోయింది అనమాట. ఇక ఔన్సు వెండి ధర నలభై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది డాలర్లకు చేరింది. రికార్డు గరిష్టాలకు చేరిన ఈ లోహాల్లో మళ్ళీ లాభాల స్వీకరణ తేయడం, భారత్ సహాయ దేశాల సుంకాల విషయంలో అమెరికా దిగొస్తుందనే సంకేతాల నేపథ్యంలో నిన్న బంగారం వెండి ధరలు దిగొచ్చినాయి. రాబోయే పెళ్లిళ్ళ సీజన్ నేపథ్యంలో మళ్ళీ పెరుగుతున్నాయి.